అందరికీ నమస్కారం అండి. ఈరోజు డైట్లో తోటకూర వండుదాం అనుకుంటున్నాను, అందుకే తీసి పక్కన పెట్టానండి. చాలా బాగుంది లేత కూర. అయితే ముందుగా ప్రతిరోజు మనం తొమ్మిది రోజులు దీక్షగా చేస్తున్నామండి. రామచంద్రమూర్తి భద్రాద్రి రాముడు కోటి తలంబ్రాలు దీక్ష అని చెప్పాను కదా, దానిలో అందుకోసం ఈరోజు ఒలుస్తానికి ముందుగా రామనామం చెప్పుకుంటూ ఆ రామనామం చెప్పుకుంటూనే ఒలుస్తున్నామండి మేము. తొమ్మిది రోజులు దీక్ష, తొమ్మిది రోజులకు అయిపోవాలి, రోజుకు అలా అవుతుంది అనమాట.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ, జయ సీతారామ జయ జయ రామ.
అయితే సీతారాములు ఏనాటి సీతారాములు అండి? త్రేతాయుగం నాటి సీతారాములు. ద్వాపరయుగం అయిపోయింది, కలియుగం అయిపోతుంది, కలియుగం కూడా సగం అయిపోయింది. అయితే ఇప్పటికీ కూడా సీతారాముల్నే మనం ఆదర్శ దంపతులుగా ఎందుకు పెళ్లి శుభలేఖల మీద వేసుకుంటామంటే, వారు అంత లోకానికి అంత ఆదర్శమైన దంపతులు.
శ్రీరామ.
వారు ఎడబాటులో ఉన్నా సరే ఒకరి మనసు ఒకరి దగ్గర ఉంటుందండి. అంత వాళ్ళ మధ్య అన్ అనుబంధం ఉంది. అన్ ఆ సీతమ్మ తల్లిని మరి అగ్నిప్రవేశం ఎందుకు చేయించాడు రాముడంటే, ఈ లోకం ఎలా పడితే అలా మాట్లాడొద్దని తెలిసిండి రామచంద్రమూర్తికి. అందుకే సీత అగ్ని పునీత అని చెప్పి నిరూపించడం కోసం ఆ తల్లిని అలా చేశాడే కానీ రామచంద్రమూర్తికే ఆ తల్లి మీద ఎటువంటి కించిత్ కూడా అనుమానం లేదండి. లోకం ఎవరు ఎటువంటి పనికి మాలిన వాడు మాట్లాడకూడదు అన్న ఉద్దేశంతో రామచంద్రమూర్తి అలా లోకానంతటికీ కూడా సీత అగ్ని పునీత అని నిరూపించాడనమాట, చేసి చూపించాడు. మరి మన సీతమ్మ తల్లేమో అంత లంకలో రావణాసురుడి వద్ద ఉన్నా సరే, ఆ రావణాసురుడు ఎటువంటి వాడండి? అష్టదిక్పాలకుల్ని నవగ్రహాల్ని కూడా పరిచారికలుగా చేసుకున్నాడు. అటువంటి వాడిని సైతం కూడా నా రామచంద్రమూర్తికి నేను ఎక్కడున్నానో తెలియదు, మనిషిగా ఉన్నాడు కాబట్టి తెలిస్తే వీడిని మట్టు పెట్టి నన్ను తీసుకెళ్తాడనే పూనిక ఉందండి. అటువంటి తన భర్త తనను కాపాడుకుంటాడు తెలిస్తే చాలు, ఎటువంటి ఇటు వీడు ఎటువంటి సమర్థవంతుడైనా కూడా నిర్వీర్యం చేసి వీడిని సంహరించి నన్ను కాపాడుతాడనే ధైర్యం ఆ తల్లికి. అటువంటి సీతారాముల అనుబంధం మనకెప్పటికీ కూడా అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆదర్శవంతమైన దంపతులు ఎవరయ్యా అంటే సీతారాములండి. అయితే నేను ఇవాళ తమ్నేల్ చూశారు కదండి, వారి కారు కొనుక్కుంటే బాగుండని అమ్మ మాట ఆవిడ నిన్న కారు కోసం అని చెప్పేసి వీడియో పెట్టారు కదా, లోన్ తీసుకోవడం కోసం వెళ్ళినట్టు నాకు అనిపించింది అనమాట. మనం కారు తీసుకుందాం అనుకుంటున్నాము కదా, పాతది వా వాళ్ళది తీసుకుంటే ఎలా ఉంటుందో కనుక్కుంటే బాగుంటుంది వెళ్ళి అని అనిపిస్తుందండి. అనిపిస్తే మా మా ఇంట్లో అంటున్నారు, ఇప్పటి వరకు ఉంటుందా ఏంటి నీకోసం, షాప్ వాళ్ళకో లేకపోతే వేరే వాళ్ళకో అయిపోయి ఉంటుంది అని చెప్పేసి అంటున్నారండి. నాకైతే ఆ కారు కొనుక్కుంటే బాగుండు అని అనిపిస్తుంది.
కానీ ఏదో ఊరికే మీతో ఆ విషయాన్ని షేర్ చేసుకుంటున్నానండి. ఇంతవరకు వెళ్ళింది లేదు, అడిగింది లేదు, అట్లా అనిపించింది అనమాట. ఆ కారు మనం కొనుక్కుంటే బాగుండు అని అనిపించింది. ఓకే, ఏదేమైనా సరే ఆవిడ చక్కగా మంచి కొత్త కారు తీసుకుంటున్నారు. ఆవిడకి మన వీడియో రూపం మన వీడియో ముఖంగా కంగ్రాచులేషన్ చెప్దాము. ఇంకా ఈ విధంగా నేను ప్రతిరోజు కూడా ఈ రామచంద్రమూర్తి అక్షతలు అదే తలంబ్రాలు బియ్యాన్ని తయారు చేస్తున్నామండి. శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ సీతారామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ సీతారామ జయ జయ రామ. కౌసల్య రామ దశరథ రామ కౌసల్య రామ దశరథ రామ మేఘశ్యామ ఆనంద రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ సీతారామ జయ జయ రామ జయ రామ జయ రామ జయ రామ జయ రామ. జగదభిరామ రవికుల సోమ శరణమునీయ. ఈరోజుకి ఇదేనండి వీడియో. రేపు.